ఆడ బద్దారులో ఒకడు ఎగురుతా ఉన్నాడు. ఆడ పరిగెత్తి పరిగెత్తి కూర్చో ఊరుకొని ఊరుకొని రా వాడు చెప్పు.
నేడు ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు కీర్తిశేషులు గౌరవనీయులు పెద్దలు చిన్నపోలు శివారెడ్డి ఆరో వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం రైల్వే కోడూరు మండలం బుజ్జవారపల్లె గ్రామ పంచాయతీ దాదివాండ్లపల్లె గ్రామ వాస్తవ్యులు గౌరవనీయులు కీర్తిశేషులు పెద్దలు చిన్నపోలు శివారెడ్డి ఆరో వర్ధంతి సందర్భంగా నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్యాన్నదాన ఆశ్రమం నందు వారి శ్రీమతి ధర్మపత్ని చిన్నపోలు శంకరమ్మ గారు, అలాగే వారి కుమారుడు గౌరవనీయులు చిన్నపోలు వెంకట సుబ్బారెడ్డి తిరుపతి నివాసులు, కోడలు చిన్నపోలు వీణ, మనవరాలు చిన్నపోలు సంకృతి, మనవడు చిన్న.